Breaking news చూస్తున్నాం. సుప్రీంకోర్టులో కవితకు ఊరట లభించింది. ఈడీ మరియు సిబిఐ రెండు కేసుల్లోనూ ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరైనట్టుగా తెలుస్తోంది. ఈ బెయిల్కి సంబంధించి గంటన్నర పాటు సుప్రీంకోర్టులో వాదనలు కొనసాగాయి. మార్చి 15న ఈడీ అదుపులోకి తీసుకోవడం జరిగింది కవితను. అప్పటి నుంచి తీహార్ జైల్లో దాదాపుగా 5 నెలల పాటు తీహార్ జైల్లో తను ఉండడం జరిగింది. ఒక మహిళా ప్రాతిపదికన తనకు బెయిల్ మంజూరు చేయాలని కవిత విన్నవించుకోవడంతో, కవిత తరపు లాయర్ చెప్పడంతో కవితకు బెయిల్ వచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే ఎటువంటి షరతులతో కూడిన బెయిల్ ఇచ్చారు అనేది ఇంకా తెలియాల్సి ఉంది. సాయంత్రం వరకు కూడా దీనికి సంబంధించి పూర్తి సమాచారం బయటకు వచ్చే అవకాశం ఉంది. రేపు తిహార్ జైలు నుంచి కవిత విడుదలయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. కవితను స్వాగతం పలికేందుకు బీఆర్ఎస్ నుంచి అందరూ కూడా అక్కడికి చేరుకుంటూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. న్యాయం గెలిచింది, ధర్మం నెగ్గింది, కవిత కడిగిన ఆణిముత్యంలా బయటకు వస్తుందని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చెప్పిన విధంగానే మేమందరం కూడా వెయిట్ చేశాం, అదే జరిగింది. ఇప్పుడు కవిత బెయిల్ పొందడం, బయటికి రావడం మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉందని బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి కవిత రేపు బెయిల్ మీద విడుదలవ్వనున్న నేపథ్యంలో హరీష్ రావు, కేటీఆర్ కూడా తీహార్ జైలు వద్దకు రేపు వెళ్లే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే అక్కడికి చేరుకున్నట్లుగా తెలుస్తోంది. 100 కోట్ల ముడుపుల ఆరోపణల్లో ఎటువంటి వాస్తవం లేదు. కవిత నుంచి ఇప్పటి వరకు ఎలాంటి సొమ్ము రికవరీ చేయలేదు. అలాగే దర్యాప్తు సంస్థలు అడిగిన ఫోన్లను కూడా ఆమె అప్పగించడం జరిగింది అని చెప్పేసి కవిత తరపు లాయర్ ముకుల్ రోహత్గి వాదించినట్టుగా తెలుస్తోంది. మొత్తానికి 162 రోజులుగా జైల్లో ఉన్న ఎమ్మెల్సీ కవిత, అంటే దాదాపుగా 5 నెలలకు పైగా తిహార్ జైల్లో కవిత ఉండడం జరిగింది. చాలా సార్లు కవిత బెయిల్ కోసం పిటిషన్ వేసుకోవడం జరిగింది. ఈడీ అలాగే సిబిఐ కూడా చాలా విచారించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఒకవేళ తిను బెయిల్ మీద బయటికి వెళ్తే మ్యానిపులేట్ చేసే అవకాశాలు ఉన్నాయి, సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశాలు ఉన్నాయని చెప్తూ కవితను జైల్లోనే ఉంచడం జరిగింది. సో ఎటకేలకు సుప్రీంకోర్టులో రైట్ కవిత బెయిల్కి సంబంధించి మనతో పాటు బీఆర్ఎస్ నేత దాసోజు శ్రవణ్ కుమార్ ఉన్నారు, మాట్లాడదాం. శ్రవణ్ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
యా, కవిత గారికి మొత్తానికైతే సుప్రీంకోర్టులో ఊరట లభించింది, కవితకు బెయిల్ లభించినట్టుగా తెలుస్తోంది. ఎలా చూస్తున్నారు దీన్ని మీరు?
సత్యమేవ జయతే. ఒక తప్పుడు కేసు పెట్టి తనను ఇబ్బంది పెట్టి తద్వారా కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలనేటువంటి ఒక కుట్రపూరిత ప్రయత్నం ఇది. ఆ ప్రయత్నానికి వాళ్ళ సుప్రీంకోర్టు తనకు బెయిల్ గ్రాంట్ చేసి ఒక శుభ పరిణామము. ముందుగా సుప్రీంకోర్టు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా కవిత గారికి కూడా హృదయపూర్వకంగా శుభాభినందనలు. 5 నెలలుగా నానా ఇబ్బందులకు గురైంది, అనారోగ్యానికి గురైంది, మానసిక వేదనకు గురైంది. తప్పుడు కేసులు పెట్టి అప్రూవర్లుగా మారినటువంటి ఒక కో అక్యూజ్డ్ స్టేట్మెంట్స్ ద్వారా తనని విక్టిమైజ్ చేసేటువంటి ఒక ప్రయత్నం ఈడీ, సిబిఐ చేసినప్పుడు వీటన్నిటి అంశాలను కూడా సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకుంది. One of the longest hearings అనుకుంటా ఇవాళ. అయిన తర్వాత అన్ని అంశాలను పరిశీలనలో తీసుకొని వాళ్ళ సుప్రీంకోర్టు ఒక అద్భుతమైనటువంటి తీర్పు ఇచ్చింది, తనకు బెయిల్ ఇచ్చింది. Well, further case might proceed, but then prima facie తనకి బెయిల్ రావటం అనేటువంటిది ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, వీళ్ళందరూ చేస్తున్నటువంటి కుట్రపూరిత ప్రయత్నాలకు సుప్రీంకోర్టు ఒక రకంగా గండి కొట్టింది అని చెప్పని అనుకోవచ్చు. ఇది పాజిటివ్ డెవలప్మెంట్. ఒక కార్యకర్తగా, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా, లేకపోతే ఒక సహోదరుడిగా, కవిత గారికి సహోదరుడిగా తప్పనిసరిగా I feel very very happy about it. My honest congratulations to Kavitha garu and also to the entire party cadre, BRS party నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రేపు మరి జైలు నుంచి కవిత బయటకు వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. మరి బీఆర్ఎస్ నుంచి ఎటువంటి స్వాగతం తనకు పలికే అవకాశం ఉంది?
తప్పకుండా కేసీఆర్ గారి యొక్క ఆదేశాల మేరకు, ఆలోచనల మేరకు తనని స్వాగతం చెప్తాము, రిసీవ్ చేసుకుంటాము. ఇది కావాలని చెప్పని పెట్టిన కేసు అమ్మా ఇది. అంటే కేవలము ఇన్ఫాక్ట్ మీరు ఇవాళ కోర్టు ప్రొసీడింగ్స్ కనుక చూసినట్టయితే స్పష్టంగా కనబడుతుంది. ఒకటేంటి అంటే మీరు ఒక్క రూపాయి కూడా తను 100 కోట్లు తీసుకొచ్చి ఇచ్చినారు అని చెప్తున్నారు. ఆ ఒక్క రూపాయి కూడా మీరు ఇంతవరకు రికవరీ చేయలేదు, కనీసం ట్రేస్ చేయలేదు. Where from that money has gone. It is all about చెట్ల మీద ఇస్తార్లు కొట్టినట్టుగా గాల్లో మాటలను కేసు రూపంలో ఫ్రేమ్ చేసి తనను కో అక్యూజ్డ్ యొక్క కన్ఫెషన్ స్టేట్మెంట్స్ తో అక్యూజ్డ్ గా చేర్చి తనని విక్టిమైజ్ చేస్తున్నట్టు ఒక ప్రయత్నాన్ని కోర్టు దాదాపు గుర్తించింది. ఇన్ఫాక్ట్ పలు సందర్భాలలో నేను రికార్డ్ చేయను, ఇది చేయను అని చెప్పని కూడా కోర్టు చాలాసార్లు చెప్పింది. So somewhere along I think ఇది ఒక ఫ్రాడ్యులెంట్ కేసు అనేటువంటిది కొంత ప్రైమఫెసి ఇవాళ జరిగినటువంటి ఒక అంశాల వల్ల తెలిసింది. కాబట్టి తప్పనిసరిగా ఇది ఒక శుభ పరిణామము. నాకు తెలిసి ఈ మొత్తం కేసు కూడా వీగిపోతుంది. ఇది నిలబడే కేసు కాదు, వీగిపోతుంది. సత్యమేవ జయతే. కవిత గారు తప్పనిసరిగా కడిగిన ముత్యం లెక్క ఈ కేసు నుండి బయటపడుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఇవాళ బెయిల్ దొరికింది, తను ఆరోగ్యంగా ఉండాలా, ఇప్పుడు ఇంకా కూడా ఆరోగ్యవంతురాలైపోయి పార్టీకి ఇంకా బలంగా బలోపేతం చేయడానికి, ప్రజల పక్షాన నిలబడటానికి తను ముందు పనిచేయాలని చెప్పి నాకు ఆకాంక్షిస్తున్నాను.
కవిత బెయిల్ మీద బయటికి రావడం అనేది బీఆర్ఎస్ పార్టీకి ఎటువంటి ఉత్సాహాన్ని ఇస్తుంది, కార్యకర్తలకు ఎటువంటి సందేశాన్ని ఇస్తుంది అంటారు?
తప్పనిసరిగా ఇది ఒక పెద్ద సంభ్రమం అమ్మా. ఎందుకంటే it is not కవిత గారి మీద కావాలని కుట్రపూరితంగా బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయడం కోసం, బీఆర్ఎస్ పార్టీని అణచివేయడం కోసం, కేసీఆర్ గారి యొక్క మానసిక ధైర్యాన్ని దెబ్బతీయడం కోసం కేంద్ర ప్రభుత్వం ఈడీ, సిబిఐలను తోలుబొమ్మలుగా మార్చుకొని పెట్టినటువంటి ఒక తప్పుడు కేసు. ఈ తప్పుడు కేసే కాకుండా ఆఖరికి తనకు బెయిల్ రాకుండా ఉండేందుకు కూడా రకరకాల రీతిలో ప్రయత్నాలు జరిగినటువంటి ఒక దరిమిలా ఇవాళ సుప్రీంకోర్టులో బెయిల్ ఇవ్వటం అనేటువంటిది, ఇది ఏ శక్తులైతే కవిత గారిని బదనాం చేయాలనే ప్రయత్నం చేసిందో, ఏ శక్తులైతే ఇవాళ కేసీఆర్ గారి మానసిక ధైర్యాన్ని దెబ్బతీయాలనే ప్రయత్నం చేసిందో ఆ శక్తులందరికీ కూడా ఇవాళ చెంపపెట్టు లాంటిది. కాబట్టి తప్పనిసరిగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వానికి అందరికీ కూడా ఇది ఒక శుభ సందర్భం.
రైట్, thank you అండి. Thank you Shravan గారు, thank you.
కానీ కవితమ్మకు కానీ మా కుటుంబ సభ్యులందరికీ కూడా మద్దతు ఇచ్చిన అందరికీ పేరు పేరున కూడా నా హృదయపూర్వక నమస్కారం.
సార్ ఎంపీ గారు, దాదాపు డే 1 నుంచి మీరు మొత్తం తిరుగుతున్నారు, కలుస్తూనే ఉన్నారు. ఎట్లా అనిపించింది కేసు ఈ రోజు బెయిల్ రావడం?
దాదాపు 168 రోజులు ఉత్తి పుణ్యానికి ఏ సంబంధం లేకుండా కవితమ్మని తీసుకొచ్చి జైల్లో పెట్టారు. చాలా జడ్జి గారు కూడా వాళ్ళు చెప్పారు, ఇప్పుడు ఏమీ కూడా ప్రయారిటీస్ ఎక్కువగా లేకుండా మామూలు ఖైదీలాగానే చూశారు అని చెప్పేసి కామెంట్ చేయడం కూడా జరిగింది. చాలా బాధాకరమైన విషయం. ఎట్లాంటి ఈ కేసులో అన్నెసరీగా ఇరికించడం తప్ప ఏమీ లేదు. ఇక్కడ ఒక సాక్ష్యం కానీ, ఒక ఎవిడెన్స్ కానీ, ఒక మనీ కానీ, ఒక బ్యాంక్ రిసిప్ట్ కానీ ఏమీ దొరకలేదు. ఆలస్యమైన న్యాయం జరుగుతుందనే నమ్మకం, చట్టం మీద గౌరవంతో ఉన్నాం. ఖచ్చితంగా ఈరోజు మాకు బీఆర్ఎస్ పార్టీకి కవితమ్మ గారికి భారీ ఊరట లభించింది. బెయిల్ లభించడం పట్ల మేమందరం ఇన్నాళ్ళు మా పార్టీ కోసం, కవితమ్మ గారి కోసం తిరుగుతూ కష్టపడ్డ పార్టీ అభిమానులకు, శ్రేణులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులందరూ కూడా ఎప్పుడంటే అప్పుడు పాపం మా కోసం కొట్లాడి కవితమ్మ నిర్దోషి అని చెప్పేసి కడిగిన ముత్యంలాగా బయటకు వస్తుందని చెప్పి ఎప్పుడైతే అప్పుడు మేము అంటున్నామో మమ్మల్ని అందరినీ కూడా నమ్మి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఇలాంటి తప్పులు చేయదని చెప్పేసి ముందుకు తీసుకెళ్ళాం. అది ఖచ్చితంగా మీరు ప్రజల్లో పెట్టారు. ఈరోజు ప్రూవ్ అయింది. ఖచ్చితంగా కూడా బెయిల్ వచ్చింది. కేసులో కూడా ఎలాంటి దమ్ము లేదు. ఇది కడిగి అన్నీ తెలుసు. త్వరలో కేసు కూడా ఇప్పుడైతే బెయిల్ వచ్చింది, కేసులో కూడా ఎలాంటి దమ్ము లేదని తెలుసు అందరికి కూడా. ఇలా ఈ బెయిల్ మేము స్వాగతిస్తున్నాం. ఈరోజు జరిగిన ఒక మంచి శుభపరిణామంగా భావిస్తూ కవితమ్మ గారిని స్వాగతం పలుకుతున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలు, మహిళలు కూడా వెయిట్ చేస్తున్నారు. చాలామంది చాలా సంతోషం వ్యక్తం చేశారు ఈరోజు కవితమ్మకు బెయిల్ రావడం పట్ల. మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. మీ అందరికి కూడా, మా అందరికి సహకరించిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఎప్పుడు రిలీజ్ అవుతారు? ఎప్పుడు రిలీజ్ అవుతారు?
సార్, అంటే మీరు ఈ బెయిల్ ప్రాసెస్ ఇవంతా చేయాలి కదా, జైలు దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది,
ఎప్పుడు
వెళ్తాము, ఇప్పుడు వెళ్తాము.
ఎప్పటిలోపు కంప్లీట్ చేస్తారు?
సాయంత్రం ఖచ్చితంగా రిలీజ్ చేసే ప్రయత్నం చేసుకుంటున్నాం.
అంటే డైరెక్ట్ హైదరాబాద్ వెళ్ళిపోతారా?
అది కాదు, కవితమ్మ గారు వచ్చే టైంని బట్టి డిసైడ్ చేస్తాము. ఇప్పుడైతే మేము ఆ ప్రయత్నంలో ఉన్నాం. సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు. మిగతా నెక్స్ట్ కార్యక్రమం చేసుకోవాలి.
అంటే ఎన్ని గంటల వరకు ఆర్డర్ ఇస్తారట?
జనరల్గా ఇంతకుముందు సిసోడియాకి ఎట్లయిందో మీకు తెలిసిన విధమే సాయంత్రం వరకు వస్తారు. ఖచ్చితంగా వచ్చే తీసుకొచ్చుకునే ప్రయత్నం చేస్తాం. Thank you, thank you for all. Thank you, thank you for all. Media అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, thanks చెప్తున్నాను.
సాయంత్రానికి 5 గంటలకు విడుదల అవుతారు.
సాయంత్రం కల్లా రిలీజ్ అవుతాం.
సాయంత్రం 5 గంటలకల్లా విడుదల అయిపోతారు. సాయంత్రం 5 గంటలకల్లా విడుదల అయిపోతారు.
మా ప్రయత్నం మేము చేసుకోండి. మేము బెయిల్.
15 లక్షలు 15 లక్షలు 2 సూటీలు ఇచ్చారు. సాయంత్రం 5 గంటలకల్లా రిలీజ్ అయిపోతారు.
బెయిల్ షరతులు ఏం పెట్టారు? బెయిల్ షరతులు ఏం పెట్టారు?
అంటే ట్రయల్కి సహకరించాలని, ప్రతి వాయిదాకి రావాలని కోర్టు వారు షరతులు విధించారు. 10 లక్షలు 2 సూటీలు లేకన 2 సబ్మిట్ చేయమన్నారు. సాయంత్రం 5 గంటలకల్లా విడుదలయ్యడానికి ఎక్కువ అవకాశం ఉంది.
పాస్పోర్ట్ సరెండర్ చేయాలా?
పాస్పోర్ట్ సరెండర్ చేయాలని కూడా చెప్పారు. విదేశాలకి కోర్టు పర్మిషన్ లేకుండా విదేశాలు పోకూడదని.
అంటే మళ్ళీ ఒకసారి చెప్పండి, కోర్టు
ఈరోజు బిఆర్ గవాయ్ గారు ఇచ్చిన ఈ బెయిల్ ఆర్డర్లో ఏం చెప్పారంటే, కవితమ్మ గారు తన పాస్పోర్ట్ని సబ్మిట్ చేయాలి మ్యాజిస్ట్రేట్ ముందల. ఒకవేళ విదేశాలు పోవాలంటే మ్యాజిస్ట్రేట్ గారు అనుమతి తీసుకొని ఇతర దేశాలు పోవాలి. అదేవిధంగా ట్రయల్కి సహకరించాలి, ప్రతి వాయిదాకి కూడా కోర్టుకి అటెండ్ కావాలి, వీలైన వరకు తొందరగా ఈ కేసుని ముగించాలని చెప్పి బిఆర్ గవాయ్ గారు తీర్మానం చేశారు. ఈరోజు ఈ కేసులో కవితమ్మ గారికి బెయిల్ ఇవ్వటానికి సిబిఐ, ఈడీ ఇష్ట ప్రయత్నం చేసింది రాకుండా చేసేదానికి. అయినా కానీ ముకుల్ రోహత్గీ గారు తన కేసులోని చాలా మహిళ ఐదు నెలల నుంచి ఆమె రిమాండ్లో ఉన్నారు. ఈ కేసులో సాక్ష్యాధారాలు ఆమెకు వ్యతిరేకంగా ఏమీ లేవు కనుక ఆమె బెయిల్ నుంచి జంప్ అయిపోయే అవకాశాలు లేవు కనుక ఆమెకు బెయిల్ ఇవ్వాల్సిందని పట్టుబట్టారు. 45 సబ్ క్లాస్ 1 మహిళ అనే కారణం మీద ఆమెకి ముఖ్యంగా బెయిలు లభించడం జరిగింది. ఇంకొకటి సాక్ష్యాధారాల్లో కూడా మాగంట శ్రీనివాసరెడ్డి వాళ్ళ కుమారుడు ఇచ్చిన సాక్ష్యాల్లో పట్టు లేదని, మాగంట శ్రీనివాసరెడ్డి కేసులో ముద్దాయి చేయలేదని కూడా, ఎందుకు ముద్దాయిని శ్రీనివాసరెడ్డి గారిని ముద్దాయి చేయలేదు, ఆయన 50 లక్షలు 50 కోట్ల రూపాయలు ఇచ్చాడని చెప్పి ఉంది కదా, మరి ఆయన ఎందుకు ముద్దాయి చేయలేని కోర్టు అసహనం వ్యక్తం చేసింది. మీరంతా ఈ కేసు అంతా తప్పులు తడకగా నడిపిస్తున్నారు, సిబిఐ, ఈడీ మీరు తప్పుడు కేసులు పెట్టారు, దీంట్లో ఈ కేసులో ఏమి కవితమ్మ మీద ఏమి ఉన్నట్టుగా మాకు కనపట్టలేదని మందలించారు. కనుక ఇది సిబిఐకి ఈడీకి చెంప పెట్టని మనం ఒక రకంగా చెప్పుకోవచ్చు. తప్పుడు కేసులు పెట్టి రాజకీయ కక్షలతో రాజకీయ నాయకులు, రాజకీయ నాయకుల పిల్లల్ని ఈ విధంగా ప్రభుత్వాలు ఇరికిస్తున్నాయని మనం ప్రజా సంఘాల తరఫున మనం భావించవచ్చు. కనుక ఇది ఒక విధంగా కవితకి నైతిక విజయం ఇది అని చెప్పవచ్చు.